షద్రక్, మేషక్, అబేద్నెగోలు ముగ్గురు యవ్వనస్తులు ఆ బొమ్మకు మేము మొక్కమయ్యా, ఆ బొమ్మ అది బొమ్మే, అది నడవదు, అది కన్నుండి చూడలేదు, కాలుండి నడవలేదు, చేతులుండి అది తినలేదు, నోరుండి కూడా అది మాట్లాడలేదు, ఆ బొమ్మకు నేను నేను మొక్కము అని ముగ్గురు భక్తులు బబులోను రాజ్యంలో నిలబడిపోయారంట. నిలబడిపోయినప్పుడు రాజు అన్నాడట, రే నేను మొక్కమన్నటువంటి బొమ్మకు నువ్వు మొక్కవా, వీళ్ళని అగ్గిలో పడేయరా అని చెప్పేసి సైన్యానికి ఆజ్ఞ ఇచ్చాడంట నెబుకద్నెజరు. అగ్గిలో ముగ్గురు భక్తులను కూడా పడేస్తారంట, ముగ్గురు యవ్వనస్తులు. ఏమండి, ఒక అగ్గి చూసి ఈ అగ్గిలో పడేయండి అంటే మనం వెళ్తామా? అమ్మో అగ్గిలో పడేస్తే మేము కాలి బూడిదైపోతాం, ఏమైనా పర్లేదు, ఏదో ఒకటి మొక్కేస్తాం, రాజు నుంచి మనము పర్వాలేదు, రాజు ఈ ఈ క్షణము మన ప్రాణాన్ని కాపాడుకుంటే చాలు అని మానవ దేహము అంటారు.
బూడిద అయిపోయిన పర్లేదు.
కానీ పౌరుషం కలిగినటువంటి ఆ ముగ్గురు భక్తులు షడ్రక్, మేషక్, అబేద్నెగోలు అన్నారట, నో, మేమైతే ఆ బొమ్మకి మొక్కము. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఆ ముగ్గురు భక్తులు ఆ బొమ్మకు మొక్కలేదో, రాజుకు కోపం వచ్చి అగ్గిలో పడేయండి అన్నప్పుడు ఆ ముగ్గురిని అగ్గిలోకి విసిరేశారంట. ఎర్రగా మండుతున్నటువంటి ఆ అగ్గిలో ఆ అగ్గిలో ఆ విశ్వాస వీరులు ముగ్గురు కాలిపోలేదంట. దేవుని స్తోత్రం. ఆ ఎర్రగా కాలుతున్నటువంటి మంటలో పడేస్తున్నటువంటి ఆ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు నిలబడుతున్నప్పుడు నాలుగో వ్యక్తిగా దేవుడు వెళ్ళి ఆ ముగ్గురిని కాపాడేశాడు. దేవుని స్తోత్రం.